ఇక ఆటో డ్రైవర్ల సేవలో స్కీమ్ ప్రారంభం. kavali లో ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ ర్యాలీలో kavali MLA kavya krishna reddy పాల్గొన్నారు. ఆరు కిలోమీటర్ల మేర ర్యాలీ జరిగింది.
దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ప్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి kavali ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరో వస్తారు ఏదో చేస్తారు కాదు మనం నేర్చుకోవాల్సింది. మన దేవుడు లేదా మన తల్లిదండ్రులు మనకు మంచి జన్మనిచ్చారు, మనకి మంచి జ్ఞానం ఇచ్చారు. మనం అనుకుంటే దేనైనా సాధించగలం. ఆ నమ్మకంతోనే ఈరోజు మీరందరూ కూడా ఆటో డ్రైవర్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతో మందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్.